Welcome to I News. I News జీటీఎల్కు స్వాగతం. ఈరోజు మనం అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గంలో తెలుగుదేశం వర్సెస్ వైఎస్ఆర్సీపీ గురించి మాట్లాడుకుంటున్నాం. ఎక్కడ లేని విధంగా గుంతకల్ నియోజకవర్గంలో అధికార పక్షం ప్రతిపక్షం అయితే ప్రతిపక్షం అధికార పక్షంగా మారుతున్న సన్నివేశాలు కనబడుతున్నాయి. ఎందుకంటే ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు జనం ఆ పార్టీకి ఉన్న కార్యకర్తల బలాన్ని చూస్తారు, ఆ పార్టీకి ఉన్న కార్యకర్తల ఉత్సాహాన్ని చూస్తారు. అయితే ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీలో కార్యకర్తల్లో నిరుత్సాహం అనేది నిరుత్సాహము మరి వేరే రకంగానూ వాళ్ళు కాస్త ఫాస్ట్గా జనంలోకి రాలేకపోతున్నారు. ఉదాహరణలు చాలా ఉన్నాయి, చాలా చెప్తాను నేను. ఒకటి, నాయకుడు బలహీనపడితే పార్టీ బలహీనపడుతుంది. ఇది రాజకీయాల్లో ప్రతి ఒక్కరికి అన్వయిస్తుంది. రాజకీయ రాజకీయాల్లో నాయకుడు అన్నవాడు బలంగా ఉండాలి. బలంగా ఉంటే కార్యకర్తలకు దిశానిర్దేశం చేయడానికి ఒక అనువైన వాతావరణం ఉంటుంది. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఎమ్మెల్యే గారు వస్తున్నారు, కార్యక్రమాలు పాల్గొంటున్నారు, ఆయన వెళ్ళిపోతున్నారు. తర్వాత ఇక్కడ ప్రధాన లోటు ఏమంటే తెలుగుదేశం పార్టీకు ఒక ఆఫీస్ అంటూ లేకపోయింది. కార్యకర్తల ఆఫీస్ చెప్పేది నేను. ఇన్ఛార్జ్ గారు ఉన్నారు కానీ ఆయన ఎక్కడో కసాపురం రోడ్లో సెకండ్ ఫ్లోర్లో ఒక అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటున్నారు. అయితే ఒక సామాన్య మానవుడు, ఒక సామాన్య మనిషి, లేదా మహిళలు కానివ్వండి, లేకుంటే వృద్ధులు కానివ్వండి, ఎవరైనా వెళ్ళి కలవాలంటే చాలా పెద్ద సమస్య అవుతుంది. ఎందుకంటే వాళ్ళు అక్కడ దాకా వెళ్ళలేకపోతున్నారు. అక్కడ వెళ్తే కూడా అక్కడ ఒక కోటరీ ఉంటుంది, కానీ కార్యకర్తలు అనే వాళ్ళకి అక్కడ అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ దొరకడం అన్నది కాస్త కష్టంగానే ఉంది. దొరుకుతుంది అయితే కాస్త కష్టంగానే. అయితే తెలిసిన వాళ్ళని తీసుకుపోతే మటుకు అక్కడ తొందరగా వాళ్ళకు మన ఇన్ఛార్జ్ గారితో సమావేశం అనేది దొరుకుతుంది. వెళితే ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఏదో పనుల మీద కానివ్వండి, ఏదో ఒక విషయాల మీద వాళ్ళు అక్కడే గుంపుగా ఉంటారు, అక్కడే కూర్చొని ఉంటారు. మరి సామాన్య మానవుడు ఎక్కడ పోవాలి, ఎవరితో చెప్పుకోవాలి? అది వెళ్ళిన వాళ్ళు తొందరగా వస్తున్నారా అంటే గంటలు గంటలు లోపల కూర్చొని మీటింగ్లు వేస్తూ ఉన్నారు. ఎవరు ఉండొచ్చు, వాళ్ళు పార్టీ విషయాలు ఉండొచ్చు, లేదా పట్టణంలో జరిగే టెండర్ల విషయాలు ఉండొచ్చు, ఏవైనా ఉండొచ్చు. దాని గురించి వాళ్ళు ఆ రకంగా. అదే ఒక పార్టీ ఆఫీస్ అనేది ఉంటే సామాన్య మానవుడు కూడా అక్కడ వెళ్ళి కూర్చుంటాడు. ఎవరో ఒకరు ఉంటారు కదా అక్కడ, ఒక పార్టీ పార్టీ ఆఫీస్ ఇన్ఛార్జ్ అనేది ఎవరైనా ఒకరు ఉంటారు. వాళ్ళైనా ఆ సమస్యలు వినొచ్చు, వాళ్ళైనా అర్జీలు తీసుకోవచ్చు. ఆ పరిస్థితి ఇక్కడ లేదు. అయితే చూసుకోండి, వైఎస్ఆర్సీపీకు పట్టణంలో రెండు మూడు చోట్ల ఆఫీసులు ఉన్నాయి. ఓల్డ్ గుంటకల్లో మెయిన్ రోడ్లోనే ఒక ఆఫీస్ ఉంది. తర్వాత వాళ్ళ ప్రాంతీయ కార్యాలయం మాజీ ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర ఉంది. ప్రతి ఒక్క కార్యకర్త అక్కడ వెళితే ఎవరో ఒకరు అందుబాటులో ఉంటున్నారు. ఆయన మాజీ ఎమ్మెల్యే గారు కానివ్వండి, వాళ్ళ కూతురు కానివ్వండి, లేదా సెకండ్ క్యాడర్ నాయకులు ఎవరో ఒకరు అందుబాటులో ఉంటున్నారు. రెండవది, వాళ్ళు ఇప్పుడు ఈ ఈ సంగతి అంటే పార్టీ ఆఫీస్ వరకు చెప్పాను. అంటే పార్టీ ఆఫీసు తెలుగుదేశం వాళ్ళు పట్టణ నడిబొడ్డున ఎక్కడో ఒక చోట తీసుకోవాలి. దానికి ఒక ఇన్ఛార్జ్, పట్టణ ఇన్ఛార్జ్ కాదు నేను చెప్పేది, పార్టీ ఆఫీస్కి ఒక ఇన్ఛార్జ్ పెడితే ప్రజా సమస్యలకు ప్రజలు అక్కడ వెళ్ళి చెప్పుకుంటారు. ఇప్పుడు చూడండి, బోర్డర్ లైన్ నుంచి ఏదో ఒక ముసలామె అనుకుందాం, ఆమెకు పింఛన్ ఆగిపోయింది, ఆమె వెళ్ళాలి. ఆమె వంద రూపాయలు పెట్టి ఆటోలో వెళుతుందా అంత దూరం? ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఉందండి వాళ్ళ ఇన్ఛార్జ్ గారి ఇల్లు, వాళ్ళు ఉండే నివాసం. వెళ్ళగలదా వంద రూపాయలు పెట్టి? మరి అక్కడి నుంచి ఆలస్యం అయితే అక్కడి నుంచి రాగలదా? ఎందుకంటే అక్కడ ఆటో పాయింట్ లేదండి. కసాపురం నుంచి వచ్చే ఆటోల్ని పట్టుకొని రావాలి. అయితే మిగతా వాళ్ళు ఎలా వెళ్తున్నారంటే వెహికల్స్ ఉన్నాయి, టూ వీలర్స్ ఉన్నాయి, వెళుతున్నారు, వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, వస్తున్నారు. ఇది ఇది ప్రధాన సమస్యగా జనంలో ఉంది. ఎందుకంటే ఒకసారి గమనించండి, జనం ఏదైనా చోట ఇప్పుడు ఎమ్మెల్యే గారు వస్తారంటే కుప్పలు తెప్పలుగా ఎదురు చూస్తారు. ఎందుకు ఎదురు చూస్తారు? స్థానికంగా వాళ్ళు చెప్పుకోవడానికి ఒక అవకాశం లేక. ఇలా ఉంది పరిస్థితి. ఇక రెండు, ఇటీవల కాలంలో వైఎస్ఆర్సీపీ ఉధృతంగా కార్యక్రమాలు చేస్తుంది. ఒకసారి వాళ్ళ జ జన సమీకరణను మీరు చూడండి, మేము చూపిస్తాము. వాళ్ళ జన సమీకరణ చూడండి ఎలా ఉంటుంది, వర్సెస్ తెలుగుదేశం చూడండి. వాళ్ళ నాయకుడు వస్తే ఇప్పుడు ఈ ఇటీవల అండి, ఇటీవల కాలంలో స్థానిక టీబీ రోడ్లో ఒక ఏరియాలో ఒక కార్యక్రమం జరిగింది. ఆ రోజు నేను గమనించాను. అక్కడే కాదు, చాలా చోట్ల చూశాను నేను. మిల్లు దగ్గర నుంచి వచ్చారు మోటార్స్ బైక్స్ వేసుకొని. నేను ఒక ఆయన అడిగా, ఏమయ్యా ఎందుకు మీకు ఇక్కడ వార్డు కార్యకర్తలు లేరా? వార్డు ఇన్ఛార్జ్ అనేది ఒక ఎవరైనా ఒకరు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు లేరా? వాళ్ళు జన సమీకరణ చేయలేరా? కూటమి ప్రభుత్వం ఎన్ని రకాల కార్యక్రమాలు చేస్తుంది, పెన్షన్స్ కానివ్వండి, ఇంటి స్థలాలు కానివ్వండి, ఇటీవల కాలంలో రేషన్స్ కార్డుకు కూడా అప్లై చేసుకోవడానికి కూడా కొన్ని వ్యవస్థలు ఏర్పాటు అయ్యాయి. ఇవన్నీ జరుగుతున్నాయి కదా, మరి ఇది ప్రజల్లో ఇవన్నీ వెళ్ళలేదా? వెళితే మీకు జనం ఎందుకు రారు అని కూడా నేను ప్రశ్న వేశాను. ఆయన ఏం సమాధానం నాకు చెప్పలేకపోయాడు. చూస్తే అక్కడ మిల్లు దగ్గర నుంచి అన్ని వార్డుల వైజ్గా వచ్చారు, అంతా మోటార్స్ బైక్స్ వేసుకొని వచ్చారు. వాళ్ళంతా ఎమ్మెల్యే గారు వెనకాల ఆ వార్డులో పోయారు. ఈ రకంగా ఈ ఈ రకంగా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. అయితే అదే ఇటీవల కాలం నేను వర్సెస్ అంటున్నా, అంటే పోల్చడం మీకు అర్థమవుతుంది అనుకుంటాను. పోల్చడం కాదు, ఇది జరిగే సంఘటనలు చెప్తా ఉన్నాను. ఇటీవల కాలంలో చూడండి, వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏరియా అంటే మన పట్టణ కమిటీలని అనౌన్స్ చేశారు. ఒక హాల్ తీసుకొని అనౌన్స్ చేశారు. మీరు వీడియోలు కావాల్సి చూడండి. హాలు నిండిపోయి బయట నిలబడ్డారు కార్యకర్తలు. ఆ తీరుగా అంత ఉధృతంగా సమీకరణ వాళ్ళు చేస్తున్నారు, చేసుకుంటున్నారు కూడా. కానీ ఇక్కడేం జరుగుతుంది, నేను ఒకటి గమనించాను. స్థానిక బోర్డర్ లైన్లో పెన్షన్లు ఇచ్చేటప్పుడు తెలుగుదేశానికి చెందిన ఒక నాయకుడు పెన్షన్ ఇవ్వడానికి పోతే ఒకడే ఉన్నాడు, ఒక్కడే పెన్షన్ ఇస్తున్నాడు. అది అంటే నేను వెళ్ళి చూడలేదు, ఫోటోలు చూశాను. కావాలంటే మీకు కూడా చూపిస్తాను నేను ఫోటోలు చూడండి. ఏమండి, ఒక ఇన్ఛార్జ్ అంటే వార్డు ఇన్ఛార్జ్ అంటే ఒక పది మంది వెనకాల వద్దా? అక్కడ ఏమవుతుంది చూసేవాళ్ళకు ఏమవుతుంది చెప్పండి. నాకే అనిపించింది ఒక పది మంది వెనకాల వద్దా? మరి ఇంకో చోట గమనించాను నేను, ఒక వార్డు ఇన్ఛార్జ్ గతంలో ఒక పదవిని అనుభవించిన ఒక నాయకుడు, మైనార్టీ పదవిని అనుభవం, వాళ్ళిద్దరు ఒక మహిళకు పింఛన్ ఇస్తూ ఉన్నారు. వాళ్ళిద్దరు ఫోటోలు ఫోటోలో వాళ్ళిద్దరే ఉన్నారు ఆ మహిళతో. ఆయన ఒక పది మంది, ఈయన ఒక పది మంది వేసుకోలేకపోయారు. ఎందుకు ఈ రకంగా జరుగుతుందంటే ఇప్పటి వరకు కూడా వీళ్ళు జనంలో వీళ్ళు వెళ్ళలేకపోయారు, జనంలో ఈ నాయకులు అన్నవాళ్ళు వెళ్ళలేకపోయారు. మరి ఇంకోటి కూడా చెప్తున్నాను నేను, చూడండి, వైఎస్ఆర్సీపీ వాళ్ళు పట్టణ కమిటీని అనౌన్స్ చేశారు. వాళ్ళు దాదాపుగా పరిచయం ఉన్న ముఖాలనే అక్కడ ఇంట్రొడ్యూస్ చేశారు. కానీ వీళ్ళు చూడండి, వీళ్ళు కూడా కమిటీని అనౌన్స్ చేశారు. వాళ్ళు ఎవరో నాకే తెలియదు. అంటే నీకు తెలిస్తే ఊరంతా తెలుసు అన్నట్లు కాదు, నేను జనంలో తిరుగుతుంటాను కాబట్టి నాకే వాళ్ళు ఎవరో తెలియదు. పోనీ కనీసము అది ప్రాపగండన్న అయ్యిందా, ఫలానా దీనికి ఫలానా ఫలానా దీనికి, అది కూడా లేదు. ఏదో తూతు మంత్రంగా అక్కడ జరిపించారు, పంపించేస్తారు. ఇక తెలుగుదేశంలో ఉండే మైనారిటీ నాయకుల గురించి ఎంత తక్కువగా చెప్పుకుంటే అంత మంచిది. తిప్పి కొడితే వీళ్ళు ఒక పదహైదు పదహారు మంది ఉంటారు. సింగిల్ సింగిల్గా చెప్పేది, సింగిల్ సింగిల్గా. దీంట్లో ఒక పదహైదు పదహారు మంది నాయకులు ఉంటారు. వీళ్ళలోని మూడు గ్రూపులు ఉన్నాయి. మూడు గ్రూపులు పేర్లతో సహా చెప్పమంటే చెప్తాను నేను. వీళ్ళు ఒకరికొకరు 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 సరిపోని పరిస్థితుల్లో ఉన్నారు. ఉండే పదహారు మంది, పదహారు మంది వెనకాల నేను బహిరంగంగా చెప్తున్నాను, మీరు బాధపడినా నాకు పర్లేదు, మీరు ఇంకోటి అన్నా పర్లేదు, లేదు గతంలో వైఎస్ఆర్ వాళ్ళు నన్ను ఫేక్ అన్నారు అలా అన్నా కూడా పర్లేదు, నేను ఫేక్ అయినా పర్లేదు, నేను వాస్తవాన్నే మాట్లాడుతున్నా. మీ వెనకాల ఒక పది పది మందిని మీరు తీసుకురాగలరా మైనార్టీ నాయకులు అని నేను ప్రశ్నిస్తున్నా. లేరు, కేవలం వాళ్ళు మాత్రమే. చూడండి, ఎక్కడైనా ఏదైనా మీటింగ్కు చూడండి, ఫలానా వ్యక్తిని అంటే నేను అనుకోండి తెలుగుదేశం మైనార్టీ నాయకుడిని, నన్ను పిలిస్తే నేను ఒక్కనే వస్తున్నా, నేను ఒక పది మందిని వేసుకొని రాలేకపోతున్నాను. ఎందుకంటే వీళ్ళు జనంలో లేరు, జనంలో వీళ్ళు ఒక కార్యక్రమాలు, ఇప్పుడు ప్రభుత్వం చూడండి, కూటమి ప్రభుత్వం ఎన్ని మంచి కార్యక్రమాలు చేసిందో జనాల్లోకి తీసుకెళ్ళాలి. ఆ స్పందన అనేది వీళ్ళలో కొరవడింది. నేను మైనార్టీ నాయకుల గురించి అనట్లే, మొత్తం కార్యకర్తలు అందరి గురించి చెప్తున్నాను. ఏదో తూతు మంత్రంగా ఎమ్మెల్యే గారు వస్తే తూతు మంత్రంగా, ఇన్ఛార్జ్ గారు వస్తే తూతు మంత్రంగా ఆ రకంగా దొబ్బేస్తుంటున్నారు. అంటే అలా అలా పూసేస్తున్నారు అంతే. వీళ్ళు కనుక అన్న నమస్తే అన్న, వచ్చారా వచ్చాం, ఈ రకంగా ఈ దీంట్లో కార్యక్రమాలు జరుగుతున్నాయి. తర్వాత కొన్ని సమస్యలు, మైనార్టీలకు సంబంధించిన కొన్ని సమస్యలు అలాగే నిలువరిపోయాయి. ఎలాగంటే నేను చెప్తాను చూడండి, కోటరైన్ శ్మశాన వాటిక దాని గురించి చూడండి, అది ఒక డంప్ యార్డ్గా తయారైపోయింది. ఎందుకు తయారైపోయింది చెప్పేవాళ్ళు లేక. అంటే ఒక ఇంకొకటి, అది అధికారికంగా ప్రకటింపబడింది మున్సిపాలిటీలో అనేది కూడా తెలియదు ఎవరికి. ఏదో గతంలో అన్నారు, అది వచ్చిందా అనేది కూడా అంటే క్లియర్గా తెలియదు. దాని గురించి మేము ఒక రెండు వీడియోలు కూడా చేశాము. అయితే చాలామంది ఏమంటున్నారంటే, ఆ శ్మశాన వాటికను ప్రభుత్వం శ్మనా శ్మశాన వాటికగా ఇది చేస్తే ఆ కాంపౌండ్ వాళ్ళకు కావాల్సిన నిధుల్ని మేమే సమీకరిస్తాము, లేదా ప్రభుత్వం ఇంత అని చెప్తే మిగతా మేము చందాలు ఎత్తైనా చేసుకుంటున్నామని ఒక వాదన కూడా ఇటీవల కాలంలో వచ్చింది. కొంతమంది కలిసి పోర్టలైన్ శ్మశాన వాటిక అభివృద్ధి సంఘం అని ఏదో ఒక సంఘాన్ని కూడా స్టార్ట్ చేస్తున్నామని కూడా నాతో అన్నారు. అది అలాగే ఉందండి. అది ఈరోజు కూడా డంప్ యార్డ్గా ఉంది. అంటే చెత్త చెదారం అంతా తీసుకుని వచ్చి అక్కడ పారేస్తున్నారు. ఇప్పుడు చూస్తే ఈ కోళ్లకు వ్యర్థాలు, కోళ్ల వ్యర్థాలు, ఈ బిల్డర్స్ ఇల్లు కట్టుకునే వాళ్ళు వాళ్ళ ఇల్లు పడగొట్టిన తర్వాత మిగిలిన సిమెంట్ ఇటుకలు కానివ్వండి, ఆ చెత్త చెదారం తీసుకుపోయి అక్కడ డంప్ చేస్తున్నారు. ఇక కొద్ది రోజులు పోతే ఒక పెద్ద గుట్ట అవుతుంది అక్కడ. మరీ దాన్ని తొలగించాలంటే మళ్ళీ లక్షలు ఖర్చు పెట్టాలి. అది ఇప్పుడు ఈ సమస్య పట్టణవాసులుగా ఈ మైనార్టీలు తెలుసు. దీన్ని వీళ్ళు అది మన అధినాయకత్వం దృష్టికి తీసుకెళ్లడంలో విఫలమవుతున్నారు. చెప్పట్లేదు, ఎవరు చెప్పడం లేదు. చెప్తే తప్ప వాళ్ళకి తెలియదు. చెప్పాలి కదా, ఇది సమస్య ఇలా ఉంది. ఇప్పుడు చూడండి, పాత బస్ స్టాండ్లో ఉండే శ్మశాన వాటిక దాదాపు స్థలం లేదు అక్కడ, ఇక ఆ రకంగా ఉంది అక్కడ. ఎందుకంటే కొన్ని ఏళ్ల నుంచి అది అక్కడ మొత్తం పట్టణం పోటర్లైన్ నుంచి అక్కడ దాకా ఓల్డ్ బస్ స్టాండ్ దాకా అక్కడే మనం అక్కడ old bus stand, Tilak Nagar, Rajendra Nagar, ఈ ఈ రకంగా ఈ మధ్య ఓల్డ్ గుంతకల్ వాళ్ళకు సపరేట్గా ఉంది. కాబట్టి ఆ శ్మశాన వాటిక గురించి చెప్పాలి, చెప్పి ఆ కూర్చొని ఏదైనా చేయించుకోవాలి. చేయము చేయలేము అనేవాళ్ళు ఎవరు లేరు, చేస్తారు ఖచ్చితంగా. పార్టీ తెలుగుదేశం పార్టీ హామీ ఇస్తుంది, ఉండే నాయకులు కూడా హామీ ఇస్తున్నారు. తప్పు వైఫల్యం అనేది వీళ్ళలో ఉంది, మైనార్టీలో ఉంది. నెక్స్ట్ అది కాలేజ్, ఏ కాలేజీ? మన Urdu college, Urdu junior college. అది దానికోసము గతంలో పోరాటాలు చేశారు, అది అందరికీ తెలిసిందే.
అది అప్పట్లో ఎవరు పట్టించుకోలేకపోయారు దాన్ని. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారు దాన్ని ఎలక్షన్లో కూడా చెప్పారు బహిరంగంగా, నేను దాన్ని ఓపెన్ చేపిస్తాను. అయితే ఈ ఈ వీళ్ళు స్టాండ్ బై అయ్యడానికి కొంత సమయం తీసుకున్నారు కాబట్టి మొన్న మధ్య ఏమన్నారంటే దీనికి కొన్ని నిధులు అనేవి మనం రిలీజ్ చేయించి దాన్ని క్లీన్ చేయించి, అంటే అది మొత్తం కొంతమంది అసాంఘిక శక్తులు ఆ డోర్లు ఎత్తుకుపోవడం, కిటికీలు ఎత్తుకుపోవడం, కరెంట్లు కరెంటు స్విచ్లు, ఫ్యాన్లు అన్నీ ఎత్తుకొని పోయి దాదాపుగా ఈ టెక్నికల్కి సంబంధించిన వర్క్ వర్క్ అనేది చాలా ఉంది అక్కడ. దానికి తగ్గ ఒక ఫండ్ అనేది రిలీజ్ చేయించి అది దాన్ని ప్రపోజ్ పెట్టి దాన్ని రిలీజ్ చేయించి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి చేయించి అంతా క్లీన్ చేసి దాన్ని సిద్ధం చేసి వచ్చే సంవత్సరం అకాడమిక్ ఇయర్కు దాన్ని ప్రారంభం చేస్తాము అని చెప్పి వీళ్ళు మన లోకేష్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ కూడా ఆయన అంగీకారం చేయడం కూడా జరిగింది. అయితే ఇటీవల కాలంలో ఏమవుతుంది, దానికి దాన్ని వీళ్ళు క్లియర్ చేయాలి. క్లియర్ చేయాలంటే ఎవరికి పట్టింది అది? ముస్లిం మైనారిటీకి పట్టాలి. వాళ్ళు వెళ్ళి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి, అయ్యా వచ్చే సంవత్సరానికి అకాడమిక్ ఇయర్కు సమయం దగ్గర ఉంది, దయచేసి దీన్ని ఏదన్నా ఒకటి చేయండి అని చెప్పి వాళ్లకు చెప్పాలి. మనోళ్ళకి లేదు, అది మైనార్టీ నాయకులకు లేదు. ఇక మూడు, మన ముస్లిం షాదీఖానా ఈద్గా దగ్గర ఉంది. అది గతంలో ఏ రకంగా ఉన్నిందో కానీ ఇప్పుడైతే దానికి ఒకసారి పెయింటింగ్ చేసి కొంచెం శుభ్రం చేసి పట్టే పెట్టారు. ఇక అది దాని అభివృద్ధి అంటే ఇంత గతంలో మేము చెప్పాము, ఆ డైనింగ్ హాల్ని మార్చాలి, ఆ వంట రూమ్ని కూడా కొద్దిగా రేకులు కూడా అంతా పోయి వర్షం వస్తే అంత కారి వంట చేయడం వంట చేసుకోవడానికి కూడా అక్కడ వీల్లేని పరిస్థితుల్లో ఉంది. దానికేం లక్షలు అవసరం లేదు. అయితే ఒక పూనుకొని చేస్తే అది కూడా బాగవుతుంది. ఇలాంటి సమస్యలన్నీ కొన్ని మైనార్టీల పరంగా ఆగి ఉన్నాయి, అవి కూడా చేయాలి. ఇక నెక్స్ట్ గుత్తి, గుంటకల్ వరకు చెప్పాను. గుత్తి గుత్తి విషయం తీసుకుంటే గుత్తిలో ఏం జరుగుతుందో గుంటకల్ ఇంతవరకు తెలియదు. కానీ వైఎస్ఆర్సీపీ అక్కడ బలంగా కార్యక్రమాలు చేస్తుంది, అలాగే పామిడి. కాబట్టి మన నేను మేము చెప్పేది ఏమంటే ఒక ఒక విషయం దృష్టికి తీసుకుపోతున్నాము, వైఎస్ఆర్సీపీలో ఉన్నంత యాక్టివ్నెస్ తెలుగుదేశంలో లేదు. రేపటికి రేపున స్థానిక సంస్థల ఎన్నికలు అనేది ఒకటి అనౌన్స్ అయితే తెలుగుదేశం పార్టీ చాలా ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే ఆ రకంగా సెకండ్ కేటగిరీ అనేది ఆ రకంగా ఉంది. వీళ్లను ఏ రకంగా ఎమ్మెల్యే గారు మలుచుకుంటారో తెలియదు, ఏ రకంగా వీళ్ళలో ఫాస్ట్నెస్ వచ్చే రకంగా చేస్తారో తెలియదు. కేవలం మీటింగ్లు అంటే ఒకరే వస్తారు, ఏదైనా సమావేశాలంటే మోటార్ బైక్లో వెనకాల ఇంకొకరిని ఎవరినో ఫ్రెండ్నో ఎవరినో రారా కొద్దిసేపు అక్కడ మీటింగ్ ఉంది కనపడి వచ్చేద్దాం, ఇదే జరుగుతుంది. జయరాం గారు ఇదే జరుగుతోంది మీటింగుల్లో అన్న దృష్టిలో పడి వెళ్ళిపోదాం.
ఇదే జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మీరు దృష్టి సారిస్తే భవిష్యత్ అనేది తెలుగుదేశం పార్టీకి ఇక్కడ బలంగా ఉంటుంది. దాదాపుగా వైఎస్ఆర్సీపీ పార్టీ అరవై శాతం పుంజుకుంది. బాగా గమనించండి, నియోజకవర్గంలో అరవై శాతం పుంజుకుంది బాగా, కార్యకర్తల్లో జనాల్లో బాగా పుంజుకుంది కూడా. అంటే దాంట్లో కూడా ఏమవుతుందంటే లోపము, కొన్ని వార్డుల్లో మైనార్టీ వార్డ్స్లోనే వార్డుల్లోనే కానివ్వండి వైఎస్ఆర్సీపీ నాయకులు విఫలమై ఉన్నారు. అలాంటి చోట తెలుగుదేశం బలంగా ఉండాలి. దురదృష్టం ఏమంటే వాళ్ళకన్నా వీక్గా వీళ్ళు ఉన్నారు తెలుగుదేశం. ఆల్రెడీ వాళ్ళు వైఫల్యం చెంది ఉన్నారు. అక్కడ వాళ్ళు ఇంకా గొప్పగా చెప్పుకోవాలంటే ఊసులో లేకుండా ఉన్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కొన్ని వార్డుల్లో, కొన్ని వార్డుల్లో అంటున్నాను. అలాంటి చోట ఎవరు బలంగా ఉండాలండి? తెలుగుదేశం పార్టీ బలంగా ఉండాలి, అవునా కాదు? కానీ అక్కడ వాళ్ళకన్నా హీనంగా వీళ్ళు ఉంటున్నారు. ఇప్పుడు ఉదాహరణలో ఒక రెండు వార్డుల గురించి చెప్తాను. ఆ వార్డ్ ఇన్ఛార్జ్ ఆ వార్డ్ ఇన్ఛార్జ్ ఉన్నాడు ఒక ఆయన, ముస్లిం మైనార్టీకి సంబంధించిన ఆయన. ఆయన ఎక్కడుంటాడో ఎవరికి తెలియదు, ఆయన ఏం కార్యక్రమాలు చేస్తాడో ఆయనకే తెలియదు. కానీ ఆయన ఇన్ఛార్జ్, మాట్లాడలేడు. అలాంటి ఆయన్ని అక్కడ ఇన్ఛార్జ్ చేశారు. ఎవరో చెప్పారంట, వీళ్ళు చేశారు. కానీ అక్కడ మరి వైఎస్ఆర్సీపీ బలంగా ఉంది. ఎంత బలంగా అంటే ఈయన వాళ్ళ దగ్గర వాళ్ళు ఎదురుకోవాలంటే ఈయన భయపడతాడు, అలాంటి పరిస్థితి అక్కడ. ఇలా ఇలాంటి కొన్ని వార్డుల్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు వీక్ వీక్ ఉండే వార్డుల విషయం చెప్తున్నాను చూడండి. వీక్ ఉంటే అక్కడ ఇంకా వీక్గా తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు. నేను ఇది నియోజకవర్గం వారీగా నేను చెప్పట్లేదు, ప్రస్తుతం గుంతకల్ విషయాన్ని మాత్రమే మీ జనం దృష్టికి నేను తీసుకొచ్చి ఈ రకంగా ఉంది ఇక్కడ పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ కాస్త పుంజుకొని ప్రజా సమస్యలపై దృష్టి పెట్టి, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ధర్మవరం గేట్ అలాగే ఆగిపోయింది, నరకం అనుభవిస్తున్నారు జనాలు, నరకం. మొన్న ఒకసారి వర్షం వచ్చింది, మోరిలో నుంచి పోవడానికి పళ్ళు పోవడానికి లేదు, గేట్ ఏమో వేశారు. సరే పోనీ స్టేషన్ రోడ్లో వెళ్దామంటే అక్కడ చర్చ్ పక్కన నంద్యాల బ్రిడ్జ్ నంద్యాల బ్రిడ్జ్ దగ్గర అక్కడ ఏదో వర్క్ జరుగుతుందని ఆ ముళ్ళ కంపలు అడ్డం వేశారు. ఎంత ఇబ్బంది పట్టారంటే జనము రన్నింగ్ రూమ్ దగ్గర నుంచి తిరుక్కొని మెయిన్ స్టేషన్ స్టేషన్ దగ్గర బ్రిడ్జ్ ఉంది, ఆ బ్రిడ్జ్ ఎక్కి స్టేట్ బ్యాంక్ ఆ పక్క నుంచి టర్న్ తీసుకొని స్టేట్ బ్యాంక్ మీదుగా బస్ స్టాండ్కి పోయేవాళ్ళు బస్ స్టాండ్కు, బజార్కు పోయేవాళ్ళు బజార్కు, మార్కెట్కి పోయేవాళ్ళు మార్కెట్కు. ఈ పరిస్థితి ఉంది. గట్టిగా పూనుకుంటే అతి తొందరలో అయ్యే పని ఇది. కాబట్టి దీని మీదుగా దృష్టి, ఎందుకంటే నేను చాలాసార్లు చూశాను, సగటు మానవుడు బయట చెప్పుకోలేడు, బయటకు ఈ విషయాలు చెప్పుకోలేడు. ఎందుకంటే భయం.
మనకెందుకులే అనేది ఒక తాత్సారం కూడా ఉంటుంది. నేను చూసా, సగటు మానవుడు ఏం చేస్తాడంటే పళ్ళు పటపట కొరుక్కుంటాడు, ఇంకా తిట్టుకుంటాడు, బూతులు వచ్చేస్తాయి ఈ అని, ఏంది ఇది మా కర్మ అన్నట్లు. కాబట్టి ఈ ధర్మారం గేట్ సమస్య కూడా అలాగే ఆగిపోయింది. ఇక రెండవది అతి పెద్ద సమస్య, పట్టణంలో రోడ్లు విధ్వంసం అయ్యాయి. మొన్న ఆ మధ్య పైప్ లైన్ వేస్తారని వేశారు, వదిలేశారు. రోడ్లు గుట్టలు గుట్టలు, ఎగుడు దిగుడు ఎగుడు దిగుడు, ఎక్కడ ఎగుడు పడి ఏం కాళ్ళు చేతులు ఎదుర్కొంటాడో తెలియదు. దాన్ని వాటిని సరి కనీసం మీరు కొత్త రోడ్లు వేయించకపోయినా పర్లేదు, వాటిని సాఫ్ చే మున్సిపాలిటీ వాళ్ళు సాఫ్ చేయడం కూడా మర్చిపోయినట్లున్నారు. చూడండి, ఎక్కడ ఎక్కడ తవ్వారో అక్కడ చిన్న గుట్ట, స్పీడ్ బ్రేకర్ మాదిరి అవి అలాగే స్టాండ్ అయిపోయింది. అదొక సమస్య ఉంది. సమస్యలు చాలా ఉన్నాయి. ఆ నీళ్లు, వాటర్ వాటర్ వచ్చి వాసన వస్తున్నాయి. అంటే ఈ వర్షాలు వచ్చాయి, ఈ వరద నీరు కూడా వస్తూ ఉంటుంది, నీళ్ళు అనేవి వాసన వస్తున్నాయి. ఒక ఏరియాలో అయితే వాళ్ళు సిక్ అయితే జనము, వీళ్ళ మున్సిపాలిటీ వాళ్ళు పోయి ఆ సంబంధిత డాక్టర్లు పోయి అది నీళ్లతో కాదు, ఆ తిండి అంటే ఫుడ్ పాయిజనింగ్ అయింది అన్నారు. ఫుడ్ పాయిజనింగ్ ఎవడో ఒకటి ఇంట్లో అవుతుంది, వాటిలో ఐదారు ఇండ్లలో అవుతుందా, తొమ్మిది మంది సిక్ అయ్యారు అక్కడ. తొమ్మిది మంది ఇంట్లో ఫుడ్ పాయిజనింగ్ అవుతుందంటే ఎక్కడైనా విన్నారా? ఇది ఏదో ఒక ఫంక్షన్లో అయిందంటే మొత్తం తిన్నారు, అక్కడ ఏదో జరిగిందంటే ఫుడ్ పాయిజనింగ్ అంటారు. ఒక వార్డులో సంబంధం లేని ఇండ్లు, ఇక్కడ ఒక ఇల్లు, అక్కడ ఒక ఇల్లు, అక్కడ దూరం దూరం ఇళ్లలో వాళ్ళు మోషన్స్కు వామిటింగ్స్కు గురైతే వీళ్ళు పోయి డిఎంహెచ్ఓ గారు అంతా వచ్చి అక్కడ చూసి ఎంక్వైరీ చేసి, ఆ లేదు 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 ఇది నీటి ఇది కాదు, నీటి వలన కాదు, ఇది ఫుడ్ పాయిజనింగ్ అంటారు. ఎంత దరిద్రం అండి. మీ తప్పు మీరు దాన్ని చెప్పుకోవడానికి కూడా మీరు కనీసం అరే ఆ నీటిని శుద్ధి చేసి శుద్ధి చేసే ప్లాంట్లు ఉన్నాయి కదా, గుంటకల్లో ఫిల్టర్ ప్లాంట్స్ దగ్గర ఉన్నాయి కదా, వాటి మీద ఒక శ్రద్ధ అనేది కూడా లేదు. ఎందుకంటే ఒక ఆ చివరాఖరిగా చెప్పుకోవాలంటే ఇక్కడ పట్టు అనేది లేకుండా పోయిందండి. ఎవరికెవరు, ఎవరు దారులు వాళ్ళు, మనకెందుకులే, వస్తే చూసుకుందాం, వచ్చే మాట్లాడుకుందాం, వస్తే మాట్లాడదాం అనే పరిస్థితుల్లో యంత్రాంగం కూడా తయారై ఉంది. రెవెన్యూ కానివ్వండి, మున్సిపాలిటీ కానివ్వండి, ప్రతి ఒక్కరు అదే రకంగా ఉన్నారు. జనం వేసారి విసుగెత్తిపోయి ఉన్నారు. ఇది ఆఖరి మాట నేను చెప్తున్నాను. ఇప్పటికైనా సంబంధిత అధికార పక్షం నాయకులు, కూటమి నాయకులు కళ్ళు తెరవకపోతే ఈ భవిష్యత్ అనేది గుంటకల్లో తెలుగుదేశం దాదాపు శూన్యంగా అవుతుంది. ఈ ఇబ్బందిని మీరు అతి త్వరలో రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఖచ్చితంగా ఎదుర్కొంటారు. మీరు దీనిపైన దృష్టి సారించాలి. అది మీ పార్టీలో మీ ఇష్టం, అది మేము చెప్పేది అది ఉండదు. తర్వాత ఇంకో విషయం కూడా నేను జనాలకు మీ అందరికీ ఒక విషయాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఏమంటే ఇటీవల కాలంలో ఎండలు చాలా మండిపోతున్నాయి, చూస్తున్నారు కదా. పసిపిల్లలు ఈ దగ్గు, ఈ జ్వరాలతో చాలా మంది ఇప్పుడు అది ఒక సీజన్ వ్యాధులుగా మాదిరి వచ్చింది. కాబట్టి పసిపిల్లలకి జాగ్రత్తగా కాస్త నీళ్లను బాయిల్ చేసి హాట్ వాటర్ని దాన్ని చల్లబరిచి పిల్లలకు తాపేయండి. మీరు కూడా తాపేయండి, ఆరోగ్యంగా ఉంటారు. చూస్తూ ఉండండి మా ఛానల్. మీరు ఇచ్చే లైక్స్ మాకు ప్రోత్సాహాన్ని ఇస్తాయి. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్స్ మాకు ముందుకు అడుగు వే- వేయడానికి కూడా మాకు ప్రోత్సాహం ఇచ్చినట్లు అవుతుంది. అలాగే మీ సన్నిహితులకు, స్నేహితులకు మా మా యొక్క ఈ వీడియోస్ని మీరు షేర్ చేయాలి. చూస్తూ ఉండండి మా I news channel. Thank you, thank you very much.